హ్యాపీ గుడ్ బాయ్ ఏంట్రో మురళి అటు ఇటు ఓ తెగ బావా నీతి కూర్చో మాట్లాడాలిరా చెప్పరా అంటే అది అది ఏంటంటే అది నాంచకుండా మ్యాటర్ ఏంటో చెప్పరా ఇంట్లో ఉల్ పెళ్ళి సెట్ చేశారా ఇంట్రెస్ట్ లేదని చెప్పేసారా అంటే అమ్మమ్మ అమ్మ రహ అయ్యేలా ఉందంట తన పోయే లోపల పెళ్లి చూడాలనుకుంటుందంట అందుకే ఇంట్లో నన్ను పెళ్లి చేసుకోమంటున్నారా వీడు లైఫ్ అంతా ఇలానే ఉందా మన కోసం మనం బతుకుతాం అనుకున్నాం కదరా మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా అమ్మ కోసం తాళి కడతాను నాన్న కోసం పెళ్లిని కంటానంటే ఏంటి నిజం చెప్పాలంటే నా కూడా పెళ్లి చేసుకునిపిస్తుందిరా ఎన్నాడు ఇలా సొలుగా ఓరే బావ్ పెళ్లి పెళ్లి చేసుకుంటారు నువ్వు మా అమ్మ చచ్చిపోతుంది మా నాన్న చచ్చిపోతున్నాడు మా అమ్మమ్మ చచ్చిపోతుంది మా నాయనమ్మ చచ్చిపోతుంది ఇలా సొలుగు గబుల్ చెప్తారు నాకు ఏంట్రా ధర్మరా దగ్గరికి వెళ్తే అక్కడికి వస్తావా ఆస్ట్రేలియా కదా ఎతో కబుల్ చెప్తారు నాకు బావ నవ్ వాటో ఒకసారి drohi ya happy Good boy. ఎంటర్ స్మార్ట్ షెఫ్ అటు ఇటు తెగ తిరుగుతురు నీకు కూడా పెళ్లి సెట్ ఏందా ఏంటి అవును బావా బెలగేసేసావా గుంజి కొడతాను ఎదవా ఏం గోడ పట్టినా ఏంటి ఒక్కొక్కరికి ఒక తర్వాత ఒకరు ఒక తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటూ పెళ్లి జస్ట్ కిడ్డింగ్ బావా రేరే నువ్వు ఎక్కడికే బ్యాంక్ సెట్ పంపించేద్దావునా నేనేదో జోక్ చేస్తే తమాషకి బావా జోక్ చేశారా తమాషకి ఏంటి ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుతున్నారా లేదు లేదుగా రేయ్ మన శ్లోకాలు చదువు ఎన్ని రోజులు ఎందుకు చేతు ఐదు సంవత్సరాలు అయిపోయింది బాబు చాలా రేం కదా ఈ రాత్రి అంతా పట్టి పట్టి పొద్దున్నే అప్ప చెప్పే సరేనా గుడ్ నైట్ బాబు నువ్వేంట్రా నీ కూడా ఆలోచన పెళ్లి గురించి నేను ఇప్పుడు శ్లోకాలు వెరీ గుడ్ నాన్న వెళ్ళి విరూపించుకో నాన్న చేతు పుస్తకం చదివా శ్లోకాలన్నీ పట్టి పట్టవా ఎక్కువసారి పెళ్ళి కూడా వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఏంటి జంప్ అయ్యాడు మాకు నిలిసి కిటికీ కొంప తీసి నీకు కూడా అలాగే సీక్రెట్ రాసుకుంటే ముందు చెప్పారా ప్రిపేర్ అయిపోతాను ఆ ఇద్దరు అనుకుంటా బా నన్ను నా మీద అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోబా నేను చెప్పాను కదా బాబా లైఫ్ లాంగ్ రే సందీప్ రే సందీప్ సందీప్ సారీరా బావా నాకు కూడా పెళ్లి సెట్ అయింది ఆలక్లా కాదు ఆలక్లా కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ చేసిందిరా వాళ్ళు అట్లీస్ట్ చెప్పారు నువ్వు చెప్పకుండా వెళ్ళావు ద్రోహి ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హట్ అవుతారు అనుకున్నాను కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ ని కూడా దూరం పెట్టాలని తెలిసింది సోలో బతికే సో బెటర్ యూనియన్ ఫౌండర్ రా నేను నాకు మీరు ఎవ్వరూ అవసరం లేదు ఛాలెంజ్ మాయా ఏంట్రా ఆ ముగ్గురు దొంగ పెళ్లి చేసుకుంటే వెళ్ళిపోరు మాయా పోయారా పోతారు పోతారు నల్ల బుర్రలే గడి మీద నాకు ముందు నుంచి డౌట్ అరే ఆడే ఫస్ట్ వెళ్ళిపోయి మాయా ఏంటి తీసుకెళ్తాడు యువత విరాట్ తో మాట్లాడుతున్నావు నువ్వు ఏం కంగారు పడకు ఎవడి కర్మ కాడే సంకడానికి పోతాడు కరెక్ట్ గా చెప్పావు మాయా ఎవడి కర్మ ఆడే పోతాడు నువ్వు కరెక్ట్ గానే ఉన్నావుగా మనకేటి మాయాగా ఉండవు సరే మాయా బాయ్ రే విరాట్ సోలో బతికే సో బెటర్ దుర్ముఖు మీకు కూడా తోడ్కోవాలా చూడండి నేను మిమ్మల్నే పెళ్లి చేసుకోబెక్ నేను ఫిక్స్ ఆగిదిని నువ్వు ఫిక్స్ ఆగిపిట్టి కాలింగ్ బ్యాక్ ఓ ఏంటి బ్రో ఈ మధ్య సరిగా కనిపించట్లేదు నీకు వయసుతో సైట్ వచ్చిండ్రు ఓహ్ వైజాగ్ టైమింగ్ జోక్ బ్రీజీ మీ దండుపాలెం బ్యాచ్ పోయిన తర్వాత మీ సందడి తగ్గింది కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గింది హ్యాపీగా ఓ ది సైజ్ కమింగ్ ఫ్రమ్ కాశ్మీర్ ఓ మై చిన్న పుడిద అది hey సొంతే లేదు సొంతే మన మూర్తన ఇంటర్వ్యూరా ఏంటి ఏంటి ఎందుకో నాకు ఓ ఇల్లు కొనుక్కోవాలి ఏదైనా ప్రాపర్టీ దాచుకోవాలి అనేది లేకుండా పోయింది అది లేదు హ్మ్ నా ఇంటి బీరువలేదు ఏమీ లేదు అకౌంట్ సూపర్ అనుభూతి క్రీ యు నో హ్యాపీ గా అంతే అంతే కానీ ఒకటి మనిషి పెళ్లి చేసుకోవాలి మూర్తన్నా ఏటి మాట్లాడతాం మూర్తన్నా ఏ వయసులో జరగాల్సిన ముచ్చట వయసు ప్రకృతి ధర్మం పాటించాలి ప్రకృతి ధర్మం మాట్లాడుకో ఎంతో పెళ్లి చేసుకునేది ఎంతో పొరపాటు చేశాను అని పుణ్యం ఫీల్

ఇలా ఉండదు చేసుకుని హ్యాపీగా ఉండండి పిల్లలు బ్రహ్మాండ మంచిగా ఉండండి ఆల్ ది బెస్ట్ అని చెప్తున్నా గురుగారు ఆల్ ది బెస్ట్ కొత్త పెళ్లి చేసుకో తను ఎందుకు అలా అన్నట్టు మామూలుగా మూర్తన్ వాళ్ళు మాట్లాడే ఏదో క్యాల్కులేషన్ మిస్ అయ్యి రెండు పందులు రెండు మృగాలు రెండు పక్షులు అన్ని కాఫీ తీసుకోండి సార్ రెండు పావులు ఇక్కడ కూడా రెండు రెండు కాదు అర్చనకి వెళ్ళాలి